Hi viewers, welcome to Mega9TV Boxoffice. నేను మీ జనని. గ్లోబల్ స్టార్ Ram Charan హీరోగా ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబు ఓ భారీ పాన్ ఇండియా మూవీ రూపొందుతున్న విషయం తెలిసిందే. ప్రముఖ నిర్మాణ సంస్థ అయిన మైత్రి మూవీ మేకర్ సమర్పణలో వృద్ధి సినిమాస్ బ్యానర్ పై అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ మూవీని నిర్మిస్తున్నారు. అయితే ఈ మూవీ సైలెంట్ గా షూటింగ్ జరుపుకుంటుంది. రిలీజ్ డేట్ ఎప్పుడు అనేది అనౌన్స్ చేయలేదు, కానీ ఈ ఇయర్లోనే ఈ భారీ చిత్రాన్ని రిలీజ్ చేస్తారని గత కొన్ని రోజులుగా ఫిలిం నగర్లో ఓ వార్త అయితే చక్కర్లు కొడుతుంది. అయితే ఇప్పుడు ఈ క్రేజీ మూవీ రిలీజ్ డేట్ పై ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ తెలిసింది. ఇంతకీ ఈ పాన్ ఇండియా మూవీ వచ్చేదెప్పుడు? Let's watch. ఇందులో చరణ్ కు జంటగా బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ నటిస్తోంది. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ హైదరాబాద్ లో జరుగుతోంది. ఈ మూవీ టైటిల్ పెద్ది అని ప్రచారంలో ఉంది. అయితే ఈ నెల 27న చరణ్ పుట్టినరోజు సందర్భంగా గ్లిమ్స్ రిలీజ్ చేయనున్నారు. ఇందులో ఈ మూవీ టైటిల్ ఏంటి అనేది అనౌన్స్ చేస్తారని టాక్ వినిపిస్తోంది. లేటెస్ట్ న్యూస్ ఏంటంటే ఈ మూవీ రిలీజ్ డేట్ కూడా కన్ఫర్మ్ అయిందట. నెక్స్ట్ ఇయర్ చరణ్ బర్త్డే సందర్భంగా ఒక రోజు ముందుగా అంటే 2026లో మార్చ్ 26న రిలీజ్ చేయనున్నారని తెలిసింది. ఈ మూవీ రిలీజ్ డేట్ ను బర్త్డే సందర్భంగా రిలీజ్ చేయనున్నట్లు గిమ్స్ లో తెలియజేస్తారనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. ఈ చిత్రంలో చరణ్ ఆట కూలీగా నటిస్తున్నాడు. కబడ్డీ, కుస్తీ, క్రికెట్ నేపథ్యంలో ఈ సినిమా ఉంటుందని తెలిసింది. ఈ భారీ క్రేజీ మూవీకి సంగీత సంచలనం ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే 3 పాటలు రికార్డింగ్ చేయడం జరిగింది. మిగిలిన పాటలను కూడా త్వరలోనే రికార్డ్ చేయనున్నారు. ఇందులో కన్నడ స్టార్ శివరాజ్ కుమార్, జగపతి బాబు కీలక పాత్రలు పోషిస్తున్నారు. చరణ్, శివరాజ్ కుమార్, జగపతి బాబు మధ్య వచ్చే సన్నివేశాలను చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటాయని సమాచారం. మరి ఈ క్రేజీ మూవీతో చరణ్ బ్లాక్ బస్టర్ సాధిస్తాడేమో చూడాలి.